హాయ్ ఆల్, ఈరోజు మా ప్రయాణం శ్రీశైలము. ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో మా ఫస్ట్ పుణ్యక్షేత్రం శ్రీశైలం వెళ్తున్నామండి. ఈ మంత్ ఎండ్ ఇంక ఉగాది కదా, సో వేప పువ్వు అయితే చాలా ఉంది. సరే మార్నింగ్ స్టార్ట్ అయ్యామన్నమాట హైదరాబాద్లో. వచ్చేటప్పుడే పులిహోర తీసుకొచ్చుకున్నాము ఆఫ్టర్నూన్ తినడం కోసము. ఇక్కడే కూర్చొని తినేసి మళ్ళీ స్టార్ట్ అయిపోయాము. ఇంకొకటండి, మనం పైకి వెళ్ళేటప్పుడు ప్లాస్టిక్ బాటిల్స్ అలా not allowed అనమాట. మనం ఇంట్లో యూస్ చేసుకునే వాటర్ బాటిల్స్ తీసుకెళ్ళొచ్చు. ఇక్కడ లోపలికి వెళ్ళే దగ్గర టోల్ గేట్ ఉంటుంది. ఇక్కడ మాత్రం ఓన్లీ క్యాషే అండి, ఆన్లైన్ పేమెంట్ అలో లేదు. రూమ్లో ఫ్రెష్ అప్ అయి దర్శనం కోసం స్టార్ట్ అయ్యాం. ఉగాది ముందు స్పర్శ దర్శనం ఆఫ్లైన్ ఉంటుందంట అండి. Per person five hundred rupees అనమాట. ఈ స్పర్శ దర్శనం కూడా డైలీ ఉంటుంది అండి. అయితే టికెట్ ఒక చోట తీసుకొని దర్శనం ఒక చోట అలా ఏం లేదు. టికెట్ తీసుకున్న వే నుంచి అలాగే లోపలికి వెళ్ళిపోయి దర్శనం చేసుకొని రావచ్చు. స్పర్శ దర్శనం అంటే గర్భగుడి లోపల శివలింగంని మనం టచ్ చేయొచ్చు అనమాట. మన తలని శివలింగంకి టచ్ చేసి రావచ్చు. నెక్స్ట్ డే ఎక్కడికి వెళ్ళాము అనేది నెక్స్ట్ వీడియో అండి. For more please follow. Thank you for watching. Bye.